Praise the Lord. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలారా, మీ అందరికీ ఈ ఉదయకాలపు వేళ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తున్నాయి, ప్రోత్సాహపరుస్తున్నాయి కదా. ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చున్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామండి. యెషయా గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం. ప్రభు అయిన యెహోవా ప్రతి వాని ముఖం మీది బాష్ప బిందువును తుడిచివేయును. Praise the Lord. ఎంత శ్రేష్టమైన వాగ్దానం అండి. మన దేవుడు మనతో మాట్లాడుతున్నారండి. మన దేవుడు ప్రతి వాని ముఖం మీద ప్రతి బాష్ప బిందువునంట ఆయన తుడిచి వేస్తానంటున్నాడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో భయంకరమైన పోరాటాలు ఉన్నాయి కదా. ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధలు, అనారోగ్య సమస్యలు, కష్టాలు, కడగండ్లు, దేవుని పిల్లలారా, లేమి పరిస్థితి, నిరుద్యోగ సమస్య, బిడ్డలేని పరిస్థితి, అలాగే వివాహాలు కాక, బిడ్డలకు వివాహాలు కాక ఎంతగానో వేదన, నిందలు, అనవసరమైన నిందలు మీద పడడాన్ని బట్టి ప్రతిరోజు కన్నీళ్ళు కారుస్తున్నావు కదా. ఏదో ఒక విషయాన్ని గురించి ప్రతిరోజు నీ కళ్ళ వెంబడి కన్నీరు వస్తుంది కదా. నా ప నా కన్నీరు ఎవ్వరూ చూడట్లా, నా ముఖం మీద ఉన్న ఈ బాష్పబిందులు ఎవరు తొడవగలరు అని వేదనతో కృంగిపోయిన స్థితిలో ఉన్నవేమో. ప్రియ సహోదరి సహోదరా, ఈ ఉదయకాలం నీ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, ప్రతి వారి ముఖం మీద బాష్ప బిందువులు నేను తుడిచేస్తానంటున్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? నీ కన్నీళ్లకు కారణమైన, నీ కష్టాలకు కారణమైన, నువ్వు దే ఏ పరిస్థితి నీకు కన్నీళ్ళు పెంచిందో, ఏ బాధ, ఏ వేదన, ఏ దుఃఖం, మరి ఏ అప్పు, ఏ అనారోగ్యం నీ కన్నీళ్ళకు కారణమైందో అవన్నీ తీసేస్తానని దేవుడు అంటున్నాడు. నీ ప్రతి బాష్ప బిందును తుడిచేస్తాడట.
ఎంత గొప్ప దేవుడు! నీ ముఖం మీద ఆ బాష్ప బిందువులు లేకుండా దేవుడు నీ కుటుంబంలో, నీ జీవితంలో దేవా దేవుడు ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు. నీ పరిస్థితులు అన్నీ మారిపోతున్నాయి. ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? నీతో మాట్లాడింది సర్వోన్నతుడు, సర్వశక్తివంతుడైన దేవుడు. మనిషి కాదండి, నేను కాదండి, దేవుడే నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నీ ముఖం మీద ప్రతి బాష్ప బిందువు తుడిచేస్తున్నాడు ఆయన. ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకో, ఈ వాగ్దానం నమ్ము, విశ్వసించు, ఈ వాగ్దానం రిసీవ్ చేసుకో. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి. Thank you father. పరిశుద్ధ మహోన్నతుడు దేవా, నీకు వందనాలు అయ్యా. ప్రతి వారి ముఖం మీద ప్రతి బాష్ప బిందును తుడిచివేయగలిగిన సముద్రం నువ్వు ఒక్కడివే డాడీ. దాన్ని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ప్రతి వారిని దర్శించండి అయ్యా. వారి కన్నీళ్లకు కారణమైన ప్రభా ప్రతి పరిస్థితిని మారుస్తానని ఈ ఉదయకాలం నువ్వు మాట్లాడావు కదయ్యా. ఇదిగో తండ్రి, వారి ప్రతి పరిస్థితిని చక్కపరచండి. కుటుంబ రీత్యా, వ్యక్తిగతంగా, ఆర్థికంగా, ఆత్మికంగా అయ్యా, సామాజికంగా ప్రభా అయ్యా, సేవాపరంగా అయ్యా, వ్యాపార రీత్యా అయ్యా, వ్యవసాయ పనులు అన్నింటిలో కూడా వారికి మీరు తోడై ఉండండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు, బిడ్డలు లేని వారికి బిడ్డలు, దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు అనుగ్రహించండి ప్రభా. అయ్యా నా తండ్రి, వారి ప్రతి పరిస్థితిని చక్కపరిచి వారి గుండెల్లో ఆనందం నింపయ్యా. ఆ రీతిగానే ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారిని దీవించమని, వారి జీవితాలను గొప్ప కార్యాలు జరిగిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.